Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. ఈ కుటుంబం అయితే ఒక నైన్ ఇయర్స్గా మరి సంఘానికి రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చే వాక్యాలను బట్టి వారు ఎంతగానో ఆత్మీయంగా బలపడి మరి టీవీలో వాక్యం చూసి సంఘానికి రావడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశానని చెప్తున్నారు. ఒకసారి వారి మాటల్లో విందాం.
మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అన్యులంగానే ఉన్నాము. నేను ఒక్కదాన్ని దేవుణ్ణి నమ్మేదాన్ని. ఆహ్, అప్పుడు మేము చాలా అప్పుల్లో, లాస్‌లో ఉన్నామనమాట. ఈయనకు జాబ్ కూడా లేదు. అయితే ఈయన ఆహ్, కి ఒకసారి దేవుడి వాక్యం చెప్దాము అని చెప్పేసి, ఆహ్, నువ్వు ఒక్కసారి ఎన్నో నమ్ముతున్నావు కదా! ఒకసారి జాబ్ కోసం నేను దేవుడికి దేవుడిని నమ్మొచ్చు కదా! ఒకసారి ప్రేయర్ చేయొచ్చు కదా! అంటే, సరే ఒక్క రోజులో జాబ్ వస్తే నేను దేవుడిని నమ్ముతాను అని చెప్పి అన్నాడనమాట. ప్రేయర్ చేశాక సండే ఈవినింగ్ కాల్ వచ్చింది జాబ్‌లో జాయిన్ అవ్వమని. ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. ఆ బిజినెస్ సిక్స్ మంత్స్‌లోనే కంప్లీట్‌గా లాస్ అయిపోయి ఈయన చాలా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయి సూసైడల్ ఆహ్, ఫీలింగ్స్ ఉన్నాయి, నాకు చనిపోవాలని ఉంది అలా అన్నప్పుడు, లేదు లేదు నువ్వు ఆహ్, ఇలాంటి వాటికి అలా అనకు. ఒకరోజు టీవీలో అనే వాక్యం వస్తూ ఉంది. నేను ఆ రోజు చూసాను, జంగిచాల చువ్వ గురించి వాక్యం చెప్తున్నారు. లేనివాటిని ఉన్నట్టుగా ఊహించుకోండి. ఆహ్, మీరు ఏ బిజినెస్‌లో అయితే లాస్ అయ్యానో అని బాధపడుతున్నారో మీరు అలా బాధపడకండి, మీరు అదే బిజినెస్‌లో ఖచ్చితంగా బ్లెస్ అవుతారు అని చెప్పి టీవీ స్క్రీన్ కూడా టచ్ చేయమన్నారు. టచ్ చేసి నేను ప్రేయర్ చేసుకున్నాను. అప్పుడు ఈయన అయితే vehicle Tata Ace vehicle loss అయ్యి బాధపడుతున్నారు. కొత్త వెహికల్ కొనుక్కొని బిజినెస్ స్టార్ట్ చేశాము. నేను ఇక అప్పుల్లో ఉన్నాను కదా, నేను ఒక చిన్న స్కూల్లో టీచర్గా ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ శాలరీకి వెళ్తున్నాను. ఒక్కరోజే చర్చ్కి వచ్చారు. ఆ రోజే ఈయనకున్న అడిక్షన్స్ నుండి కంప్లీట్గా సిగరెట్, డ్రింక్ అలా అడిక్షన్ ఉండేదా ఉండేది. కొన్ని ఒకటి తెలిసింది ఒకటి తెలియకుండా ఒక్కరోజు వాక్యంలో నేను కంప్లీట్గా అడిక్షన్ నుండి రిలీజ్ అయిపోయారు. ఇంకా అప్పటి నుండి వెంబడిస్తున్నాం చర్చ్ని. మేము ఈరోజు సంఘం కోసము ఎప్పటి నుండో మేము అప్పుల్లో ఉన్నప్పుడే అనుకున్నాము. అప్పుడు ఫస్ట్లో స్క్వేర్ ఫీట్ కోసము స్పాన్సర్ చేసాము. మేము లేని లేనప్పుడే ఉన్నాం, మేము ఖచ్చితంగా బ్లెస్ అవుతామన్న నమ్మకంతో స్పాన్సర్ చేసాము. అలాగే ఆ రోజే తీర్మానించుకున్నాం అనమాట, సంఘం కట్టడానికి అన్నయ్య ఎప్పుడైతే పిలుపునిస్తాడో అప్పుడు ఖచ్చితంగా మేము ఈ అప్పులు మావి తీరిపోతే లక్ష రూపాయలు స్పాన్సర్ చేయాలి అనుకున్నాము. అందుకని ఈరోజు వచ్చి స్పాన్సర్ చేసాము. ఇంకా అన్నయ్య చర్చ్ కంప్లీట్ చేసేలోపు మళ్ళీ స్పాన్సర్ చేయాలని ఆశపడుతున్నాము. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము. చర్చ్ని వెంబడిస్తున్నాము రెగ్యులర్గా.